నువ్వు నీలాగా ఉండటం ఇష్టమా? నువ్వు పక్కవారిలాగా ఉండటం ఇష్టమా? నువ్వు నీలాగా ఉండటం ఇష్టమైతే నువ్వు నీలాగానే ఫోటో దిగండి, నువ్వు నీలాగానే వీడియో చేయండి, నువ్వు నీలాగానే ప్రజలకు వాక్యాన్ని ప్రకటించండి, నువ్వు నీలాగానే దేవుని సువార్తను ప్రకటించండి, నువ్వు నీలాగానే యేసుక్రీస్తు పాటలు పాడండి. నేను ఆ దైవజనులాగా పాటలు పాడాలనుకుంటే you are unclean in the spirit, you are unclean in your mind. Hallelujah. Even నాలాగా కూడా మీరు వాక్యం చెప్పకండి. అర్థమవుతుందా? నేను ప్రాఫెట్ లాగానే వాక్యం నో. దేవుడు నీ పట్ల ఏదైతే ప్రణాళిక పెట్టాడో ఆ విధమైన వాక్యాన్ని మీరు ప్రజలకి చెప్పండి. కొంతమందికి సన్నగా ఉండడం వల్ల ఈ బుగ్గలు లోపలికి వెళ్ళిపోతాయి, అవునా? బాగా లోపలికి వెళ్ళిపోయి ముఖం వికారం అయిపోతుంది. అందుకే ఫోటో దిగుతప్పుడు ఎలా దిగుతారు చెప్పండి? ఫోటో దిగుతప్పుడు ఎలా దిగుతారు? ఈ బుగ్గలు ఎట్లా పెట్టి దిగుతారు అంటే ఎందుకు? అందంగా కనిపించటానికి, రైట్? అందంగా అంటే that's the proof. నీకేం లేదని నువ్వు ఒప్పుకుంటున్నావు. ఫినిష్.